అందరికీ నమస్కారము. నా పేరు Chindada Chinnodu. మరి ఈరోజు జరిగినటువంటి టెట్ ఎగ్జామ్స్లో వచ్చినటువంటి తెలుగు ప్రశ్నల విధానము ఎలా వచ్చాయో మీకు నేను తెలియజేస్తాను. మరి చాలామంది అభ్యర్థులు ఈరోజు ఎస్ఏ తెలుగు పేపర్ రాయడం జరిగింది. మరి అటు టెక్స్ట్ బుక్ నుంచి ఇటు మరి కంటెంట్ నుంచి ఎలాంటి ప్రశ్నలు ఇచ్చాడో మరి ఇందులో మీకు తెలియజేస్తాను. చాలామంది అభ్యర్థులు ఈరోజు పేపరు చాలా టఫ్గా ఉందని చెప్పడం జరిగింది. మొట్టమొదటిగా టెట్ రాస్తున్న అభ్యర్థులైతే మరి ఈ పేపర్ వాళ్ళకి టఫ్గానే ఉన్నట్లుగా చెప్పొచ్చు. కానీ మరి ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్న వారు, డిఎస్సి సాధించాలనుకున్న వారికి ఇది పెద్దగా మరి టఫ్ అని అనిపించేటువంటి విధానం ఏమీ లేదు. చాలామంది అభ్యర్థులు ఈరోజు పేపర్ని చూసి కొంచెము కంగారు పడ్డారు. ఈరోజు జరిగినటువంటి పేపరు ఎస్ఏ తెలుగు పేపరు, అంటే తెలుగు వాళ్ళు కూడా ఈ పేపర్ని కష్టంగా ఉందని చెప్పడం జరిగింది. కానీ ప్రశ్నలు సరళి చూస్తే కొత్తగా ప్రిపేర్ అవుతున్న వారు, మరి మొట్టమొదటిగా టెట్ రాస్తున్న వారికి ఈ పేపర్ కొంచెం టఫ్గానే ఉందని చెప్పొచ్చు. కానీ ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్న వారికి మరి ఈ పేపరు వాళ్ళు కూడా మరి టఫ్గా ఉందన్నారు. కానీ నేను ఒక విషయాన్ని మీకు తెలియజేస్తాను. మరి ప్రశ్నలు చాలా పెద్ద పెద్ద ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. కానిది, లేనిది, సరికానిది, అలాగే మరి జతపరచండి, మ్యాచింగ్ చేయండి, చాలా అద్భుతంగా మరి పేపర్ డిజైన్ చేయడంలో చాలా పరిణితి సాధించినటువంటి పేపర్ ఇది. అంటే ఎస్ఏ తెలుగు వారికి మరి తెలుగు పేపరు టెట్ పేపర్ ఎలా ఉంటే మరి డిఎస్సి పేపర్ను ఒకసారి మనం ఆలోచిస్తే మరి ఎంత ప్రిపరేషన్ చేయాలనేది అర్థమవుతుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు మరి మార్చి ఏప్రిల్లో జరిగినటువంటి పరీక్షలు చాలా ఈజీగా వచ్చాయి ఆ పేపర్లో. అభ్యర్థులందరూ గుర్తుంచుకోండి, నేను పెట్టేటువంటి ప్రతి ఎగ్జాము కూడా చాలా, ఈరోజు కొంతమంది నాకు ఫోన్ చేశారు, Chindada Chinnodu అనే యాప్లో మరి పెట్టినటువంటి ఎగ్జామ్స్ మరి జతపరచండి, కానిది, కఠిన స్థాయి, మధ్యస్థాయి, చాలా అన్ని రకాలుగా నేను పేపర్ డిజైన్ చేసి పెట్టడం జరిగింది. మరి అభ్యర్థులు మన యాప్లో ఉన్నవారు ఫోన్ చేసి, సార్ మీ పరీక్షలు రాయడం వల్ల ఈరోజు పేపర్ నాకు మరి పెద్దగా కఠినంగా అనిపించలేదు, మీరు ఇచ్చే ప్రశ్న సరళి ఇక్కడ ఖచ్చితంగా ఉంది. కాబట్టి మిత్రులరా, ఈరోజు వచ్చినటువంటి పేపర్లో మరి ప్రశ్నలు మీకు సరళ తెలియజేస్తాను. మరి చాలా లెంతీ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది, జతపరచడం ఇవ్వడం జరిగింది. ఇదే డిఎస్సి పేపర్ అన్నట్లుగా అనిపించింది. కానీ నేను ఒక్క మాట చెప్పడం జరుగుతుంది ఇక్కడ. ఎక్కువగా ఈ పేపర్లో టెక్స్ట్ బుక్ని ఫాలో అయ్యాడు. ఎక్కువ ప్రశ్నలు నేను ముందుగానే చెప్పాను. టెట్ జరగక ముందే ఒక రెండు మూడు నెలల క్రితమే నేను ఒక వీడియో చేశాను, టెక్స్ట్ బుక్స్ బాగా చదవండి. సుమారు ఒక అరవై ప్రశ్నలు, అంటే తొంభైలో సుమారు అరవై ప్రశ్నలు టెక్స్ట్ బుక్ నుంచి ఇస్తున్నాడు అని మరి టెట్ మోడల్ పేపర్ని అలాగే డిఎస్సి మోడల్ పేపర్ని కూడా మరి రెండు వీడియోలు చేసి ఎనాలిసిస్ చేసి ఖచ్చితంగా పెట్టడం జరిగింది. ఏ చాప్టర్ నుంచి ఎన్ని ప్రశ్నలు వస్తున్నాయని కూడా ఇచ్చాను. అభ్యర్థులు కావాలంటే ముందు ఆ వీడియోలు చూడండి. కాబట్టి టెక్స్ట్ బుక్ ఆరో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్కుల్ని చాలా విపరీతంగా ఇచ్చాడు బిట్లు, ప్రశ్నలు. ఆ ఇచ్చే ప్రశ్నలు కూడా మరి చాలా మరి జతపరచడం, కానిది లేనిది ప్రవచనాలు ఇలా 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 ఇవ్వడం జరిగింది. కాబట్టి చాలామంది అభ్యర్థులు అన్నారు, సార్ మీ పరీక్షలు రాయడం వలన మాకు ఈ పేపరు మరి ఈజీగా అనిపించింది, మేము అంతగా మరి కఠినంగా భావించలేదు. కొత్తగా రాస్తున్న వాళ్ళకి మాత్రం చాలా కఠినంగా ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. ఓకేనా? మరి జాగ్రత్తగా వినండి. ఎలాంటి ప్రశ్నలు ఇచ్చాడు అనేది అభ్యర్థుల నుంచి నేను సేకరించి మరి కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. వాటిని మీరు మరి చూడాలని మనవి చేస్తున్నాను. ఓకేనా? మరి ఈ పేపరు ఎప్పుడు జరిగిందండి చూడండి. A P TET A P TET paper A P TET S A Telugu paper, ఇది ఎస్ఏ తెలుగు పేపరు. మరి తేదీ తేదీ ఈరోజు ఏంటండి, మూడవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై నాలుగో తారీఖున జరిగినటువంటి మరి ఎస్ఏ తెలుగులో ఇచ్చినటువంటి ప్రశ్నలు మీకు ఇక్కడ మరి వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. చూడండి, కంఠోస్త్యములు అనే వాటిని పేర్కొనమన్నాడు. వర్ణమాలలో కంఠోస్త్యాలంటే చూడండి, దీనికి మీకు వివరణ కూడా ఇస్తాను. కంఠోస్త్యములు కంఠము నుండి ఓష్ట్యం అంటే పెదవుల నుండి పుట్టిన వర్ణములను కంఠోస్త్యములు అంటారు. ఏంటంటే ఈ ఓ ఓ ఔ ఓ ఓ ఔలను కంఠోస్త్యములు అంటారు. తర్వాత అనునాసిక సంధి గురించి కూడా మరి అడగడం జరిగింది. అంటే టెక్స్ట్ బుక్ని ఎవరైతే బాగా చదువుతారో, సార్ మీకు ఎన్నోసార్లు చెప్పాను, టెక్స్ట్ బుక్లు బాగా చదవండి, నేను పెట్టే ఎగ్జామ్స్ రాయండి. ప్రతి పాఠము నుంచి ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు ప్రతి పాఠములో నుండి ఒక్కొక్క పాఠానికి యాభై ప్రశ్నలు ఇచ్చాను, యాభై అరవై.
మరి Chindada Chinnodu యాప్లో మీకు ఈ విధంగానే చాలా లెంతీ క్వశ్చన్స్ కూడా నేను ఇచ్చాను. మ్యాచింగ్లు సరిచూడండి, కనుగొనండి, ఇలాంటి ప్రశ్నలు. మరి ప్రవచనాలు సత్యమా కాదా, సరి అయిందా కాదా. ఈరోజు మరి టెట్ ఎస్ఏ తెలుగువారి పేపర్ చూస్తే ఖచ్చితంగా ఈ విధంగానే ఉందని నేను చెప్పగలను. అందుకనే సార్ నేను ఎన్నోసార్లు చెప్పాను, మీరు సాహిత్యాలు చదివేసుకోవడం, నెట్, సెట్, జేఎల్, డిఎల్ చదివిన వాళ్ళందరూ కూడా ఈ పరీక్ష రాయలేరండి. ఎందుకంటే వాళ్ళు టెక్స్ట్ బుక్ని లైన్ టు లైన్ చదవలేదు వాళ్ళు. ఒక్క తెలుగే కాదు, సైకాలజీ కూడా అలాగే ఉంది, మెథడాలజీ కూడా అలాగే ఉంది. కాబట్టి మిత్రులారా, ఈ విధంగా నేను ఒక్కొక్క పాఠం మీద యాభై క్వశ్చన్లు తీసి దాంట్లోంచి మళ్ళీ ఎవరికి కూడా యాభైకి యాభై రాకుండా అంత కఠినంగా పేపర్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క నమూనా మరి ఈరోజు టెట్ పేపర్లో కనిపించిందని మరి అభ్యర్థులు చెప్తున్నప్పుడు మరి నాకు ఆనందంగా ఉంది. అంటే కఠినంగా ఉందని కాదు, మరి ఎలాంటి ప్రశ్నించినా సరే కొంతమంది రాయగలిగారు. అంటే దీని యొక్క పర్యవసానం ఏంటంటే DSC కూడా అంత ఈజీగా ఉండదు, మనం కష్టపడి చదివితేనే DSC సాధించగలము అనేది ఈ టెట్ పేపర్ మనకి ఒక చక్కని పాఠాన్ని నేర్పింది. ఓకే, అందులో మరి సంయుక్త వాక్యాల గురించి కూడా ఇవ్వడం జరిగింది, అనునాసిక సంధి గురించి ఇవ్వడం జరిగింది, సంయుక్త వాక్యాల గురించి ఇవ్వడం జరిగింది. అలాగే చూడండి, ప్రియమైన నాన్నకు అనేటువంటి పాఠం ఇది. ప్రియమైన నాన్నకు పాఠము దేని నుండి గ్రహించబడింది అడిగాడు. సార్ టెక్స్ట్ బుక్ని మనం ప్రతి పాఠాన్ని చదవాలి, ఒక్క హాఫ్ మార్క్ చాలు, పాయింట్ ఫైవ్ చిన్న మరి ఫ్రాక్షన్ ఆఫ్ డిజిట్స్లో మన పోస్టులు పోతాయి. ఓకేనా? ప్రియమైన నాన్నకు అనే పాఠం దేని నుంచి గ్రహించబడిందంటే ఆన్సర్లు కూడా ఇక్కడ మరి నేను కొన్ని ఇస్తున్నాను. తెలుగు కథా పారిజాతాల నుంచి ప్రియమైన నాన్నకు అనేటువంటి పాఠము మరి రాయబడింది. రాసినటువంటి వ్యక్తి పింగళి బాలాదేవి గారు. ఓకేనా? ఆ పాఠము తెలుగు కథా పారిజాతాల నుంచి తీసుకోబడింది. తర్వాత ఆంధ్ర ప్రశస్తి గ్రంథకర్త ఎవరు? ఆంధ్ర ప్రశస్తి గ్రంథకర్త విశ్వనాథ సత్యనారాయణ గారు. అలాగే మరి లాటానుప్రాస అలంకారం గురించి ఇవ్వడం జరిగింది, వృత్యానుప్రాస అలంకారం గురించి ఇవ్వడం జరిగింది, రూపకాలంకారం గురించి ఇవ్వడం జరిగింది. నేను శబ్దాలంకారాలు మొత్తం ఆరు అలంకారాలు, మరి అర్ధాలంకారాలు మరి అన్నీ కూడా మరి యాప్లో చెప్పడం జరిగింది. టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి లైన్ టు లైన్ ఇచ్చి అన్ని అలంకారాలు మీకు ఇవ్వడం జరిగింది. మీరేం చేశారు? మరి నెట్లోను సెట్లోను ఉన్నటువంటి అలంకారాలన్నీ చదువుకొచ్చారు. కాబట్టి ఏ ఎగ్జామ్కి ఎక్కడ చదవాలి, ఏదేది చదవాలి అనేది ముందు అభ్యర్థులు తెలుసుకోవాలి. తర్వాత కంద పద్యంలో బేసిగణంగా ఉండకూడనిది ఏమిటి అని అడిగాడు. కంద పద్యంలో బేసిగణంగా ఉండకూడనిది ఏంటంటే ఆన్సరు జగణం ఉండకూడదండి, జగణము. ఓకేనా?
కంద పద్యములో బేసిగణంగా ఉండకూడనిది ఆన్సరు జగణము. తర్వాత ఎక్కడో ఉన్న వ్యక్తిని గురించి తెలిపేది ఏమిటి? ఎక్కడో ఉన్న వ్యక్తిని గురించి తెలిపేటువంటి పురుష ప్రథమ పురుష. నేను ఇవన్నీ చెప్తున్నప్పుడు ఇందులో ఉన్న ప్రతిది కూడా నేను మరి నైంటీ పర్సెంటేజ్ ప్రతిది కూడా నేను ఎగ్జామ్లో పెట్టడం జరిగింది. ఏ ప్రశ్న కూడా మన మోడల్ పేపర్లో లేకుండా లేదు. నైంటీ పర్సెంట్ పైగా ప్రతి ఈరోజు టెట్లు ఇచ్చిన ప్రతి ప్రశ్న కూడా మీరు ఎగ్జామ్స్ రాయండి. సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ప్రతి పాఠం మీద ఎగ్జామ్ రాయండి, అందులో ఉండడం జరిగింది. అలాగే తెలుగు సాహిత్య సరస్సు అనే బుక్ చదవండి, అందులోంచి డైరెక్ట్గా సాహిత్య విమర్శలోంచి ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. నేను ఎన్నో వీడియోస్ కూడా పెట్టాను, ప్రతి వీడియోలోనూ పాఠం చెప్తున్నప్పుడు. ఓకేనా? రైట్. లక్ష్యార్థ సిద్ధికి చెందినటువంటి పదం అడిగాడు. అలాగే గోగాకు ఏ మాండలిక పదం అని అడిగాడు. గోగాకు ఏ మాండలిక పదం అంటే రాయలసీమ మాండలిక పదము. తర్వాత శ్రీకృష్ణ దేవరాయల విద్యా వినోదం కోసం ఉపయోగించేటువంటి మరి సదనం పేరు, ఆ భవనం పేరు ఏంటంటే భవనం పేరు భువన విజయము సాహితీ సభగా చెప్పవచ్చు. తర్వాత అర్థాలు ఇచ్చాడు. ప్రాక్తనం అంటే అర్థం ఏంటన్నాడు. ప్రాక్తనం అంటే పురాతనము లేదా ప్రాచీనం అని అర్థము. ఉత్తర పద ప్రాధాన్యం కలిగిన పదము, ఉత్తర పద అర్ధ ప్రధానం కలిగిన పదం ఏంటంటే తత్పురుష సమాసము. ఉత్తర పద ప్రాధాన్యం కలిగింది తత్పురుష సమాసము. తర్వాత శారద వ్యుత్పత్తి అర్థం అడిగాడు. శారద వ్యుత్పత్తి అర్థం అడిగితే శ్వేత పద్మము కలది ఎవరంటే సరస్వతి. శ్వేత పద్మము అంటే పీఠము కలది సరస్వతి. ఇవన్నీ కూడా మీరు సమదృష్టి అనేటువంటి పాఠంలో చెప్పడం జరిగిందండి. టెక్స్ట్ బుక్ని ఎక్కువ ఫాలో అయ్యాడండి. Text book line to line చదవాలని చెప్పాను. అందుకని నేను ప్రతి అంశాన్ని ప్రతి లైన్ టు లైన్ ఒక పాఠం మీద యాభై ప్రశ్నలు, ఆ యాభై ప్రశ్నలు మామూలు విషయాలు కాదండి. మరి చాలా మరి జతపరచడము, పెద్ద పెద్ద మ్యాటర్లు ఇచ్చి ప్రశ్న ఎలాగిచ్చినా సరే మీరు అటెంప్ట్ చేసేలాగా నేను ఇవ్వడం జరిగింది. ఓకేనా? రైట్. చైతన్యం పాఠం ఉద్దేశం అడిగాడు. విద్యార్థుల్లో సామాజిక చైతన్యాన్ని కలిగించి సమాజాభివృద్ధికి పాటుపడేలా చేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశము. తర్వాత అప్పికట్లకు బాపట్ల ఐదు మైళ్ళు మైళ్ళు అప్పికట్లకు బాపట్ల ఐదు మైళ్ళు, ఇది ఏ ఛందస్సు అన్నాడు? ఇది తేటగీతి ఛందస్సు అండి, తేటగీతి. ఓకేనా? త్యాగయ్య బిరుదు నాదబ్రహ్మ పదకవిత చక్రవర్తి. ఇలాగా చాలా సింపుల్ బిట్లు ఇచ్చాడు. అంటే వీటిని ఇంత ఎలాగ ఇవ్వలేదండి, క్వశ్చన్స్ పెద్ద పెద్దవి చేసి జతపరచడం అనడం, చదవడానికి మరి సమయం వృధా అయ్యేలాగా ఎవరైతే బాగా ప్రిపేర్ అవుతారో ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోగలరు. కింది పద్యాన్ని సరైన క్రమంలో అమర్చండి అన్నాడు.
వాడు ఈ పద్యాన్ని ఎనిమిదో తరగతి మరి శతక పద్యాల నుంచి ఇచ్చినటువంటి పద్యం ఇది. గతము గతమే కానది ఎట్లు కలిసి రాదు, విద్య నేర్చుకో బ్రతుకంత వెలిగిపోవు, గంట కాలము గడిచిన గతమనండ్రు గంట కాలము వృధాగాక గడపకీవు. ఇది మరి వాడిచ్చినటువంటి పద్యము. దీన్ని మనం ఒక ఆర్డర్లో పెట్టమన్నాడు. ఆర్డర్లో పెడితే చూడండి, గంట కాలము గడిచిన గత మనండ్రు, ఇక్కడికి ఒకటి. అంటే మొదటిది ఏంటండి? గంట కాలము గడిచిన గతమనండ్రు, గతము గతమే కానిది ఎట్లు కలిసి రాదు. రెండోది గతము గతమే కానిది ఎట్లు కలిసి రాదు. మూడు, గంట కాలము వృధాగా గడపకీవు. మూడు, గంట కాలము వృధాగా గడపకీవు, విద్య నేర్చుకో బ్రతికంతా వెలుగుపోవు. ఏంటి సార్ ఇది నాలుగోది, విద్య నేర్చుకో బ్రతికంతా వెలిగిపోవు. ఎక్కడి నుంచి ఇవ్వలేదండి, పద్యాల్లోంచే మరి సరి అయిన క్రమంలో అమర్చమని పాదాలు వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి ఇవ్వడం జరిగింది. తర్వాత చాలా చాలా సాహిత్య విమర్శ నుంచి కూడా అద్భుతమైన ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. Poetry we will call musical thought అన్నటువంటి పాశ్చాత్య కవి ఎవరంటే కార్లయిల్. చాలాసార్లు చెప్పాను మీకు సాహిత్య విమర్శ బోధించేటప్పుడు poetry we will call musical thought, musical thought ఎవరు? కార్లయల్. కారులో వెళ్తున్నప్పుడు మనం మ్యూజిక్ వినొచ్చు, కారులో వెళ్తున్నప్పుడు ప్రశాంతత కోసం మ్యూజిక్ వినండి. కార్లయల్ కారులో వెళ్తున్నప్పుడు మ్యూజిక్ అంటే సంగీతాత్మకమైన ఆలోచనే కవిత్వం అని చెప్పినటువంటి ఆ పాశ్చాత్య కవి. తర్వాత సాహిత్య విమర్శల నుంచి కూడా చెప్పాను, ఒక ఐదు ఆరు ప్రశ్నలు ఇస్తున్నాడని. అలాగే వచ్చేయండి. నేను ఏదైతే ముందు పరీక్షకి రెండు నెలల మూడు నెలల ముందు సాహిత్య విమర్శల నుంచి ఎన్ని ప్రశ్నలు వస్తాయని చెప్పానో అన్నీ వచ్చాయి, ఐదు ఆరు ప్రశ్నలు వస్తాయన్నాను, ఆ విధంగానే ఇవ్వడం జరిగింది. ఇష్టార్థ వ్యవచ్ఛిన్న పదావళి కావ్యము అన్నది ఎవరు అంటే మనోహరార్థముతో అలంకృతమైన పదావళి కావ్యం, రమణీయమైన అర్థంతో కూడిన పదాల సముదాయం కావ్యం అని చెప్పింది ఎవరంటే దండి. ఇష్టార్థ దండి. తర్వాత మేలి మలుపు పాఠం ఇతివృత్తం అడిగాడు. మేలి మలుపు పాఠము ఇతివృత్తము ఆత్మస్థైర్యము. ఎనిమిదో తరగతిలోంచి తొమ్మిదో తరగతిలోంచి చాలా భారీగా ప్రశ్నలు అడిగాడు సార్. ఎస్ఏ తెలుగు వాళ్ళు చాలా జాగ్రత్తగా వినండి. ఇదే మీరు గమనించండి, రేపటి నుంచి రాసేటువంటి ప్రతి పరీక్షలోనూ ఎస్జిటి వారు కానీ, ఎస్ఏ సోషల్ కానీ, ఎస్ఏ ఇంగ్లీష్ కానీ, బయాలజీ కానీ, మ్యాథ్స్ వాళ్ళు కానీ అందరూ కూడా టెక్స్ట్ బుక్స్ని కూడా ఒకసారి రెఫర్ చేసుకుని వెళ్ళండి. ఉపమానానికి ఉపమేయానికి అభేదము చెప్పే అలంకారం ఏది? అభేదం అనగానే రూపకాలంకారం ఇవ్వడం జరిగింది. తర్వాత వృత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణలు అడిగాడు. అలాగే పైడి తెరేష్ బాబు రాసిన పాఠ్యాంశము కాబట్టి పైడి తెరేష్ బాబు గురించి అడిగారు. ఆయన రాసిన పాఠము సమదృష్టి.
తర్వాత నవనాథ చరిత్ర గ్రంథకర్త ఎవరని అడిగాడు. నవనాథ చరిత్ర గ్రంథకర్త ఎవరండి? గౌరన్ గారు. తర్వాత పయనం పాఠములోని పాత్రల గురించి అడిగాడు. కాబట్టి పయనము పాఠములోని పాత్రలు మరి గంగన్న, తన భార్య నరసమ్మ, మరి కొడుకు నారాయణ, కోడలు వెంకటలక్ష్మి. అలాగా మరి ఆ ఊర్లో ఉన్నటువంటి వ్యక్తి వెంకటస్వామి, పొరుగురికి వెళ్తే రామప్ప. ఇలాగా అందులో ఉన్నటువంటి పాత్రల గురించి కూడా అడగడం జరిగింది. తర్వాత మాయా కంబళి, మాయా కంబళి పాఠంలోని రాజు పేరు. మాయా కంబళి పాఠంలో కూడా మనకి పాత్రలు ఉంటాయి. విక్రమసేనుడు. కావ్య హేతువులు, కావ్య హేతువులు ఎవరండి? కావ్యహేతువులు ఏంటి? ప్రతిభ, వ్యుత్పత్తి, అభ్యాసములను ప్రతిభ అంటారు. ప్రతిభను కొందరు శక్తి అనే పేరుతో కూడా పిలిచారు. కావ్యహేతువుల్లో ప్రతిభను శక్తి అనేటువంటి పేరుతో కూడా పిలవడం జరిగింది. తర్వాత పాప పాలు త్రాగి నిద్రపోయెను, ఇది ఏ అసమాప క్రియా రకము? కాబట్టి పాలు తాగి నిద్రపోయెను, ఇది క్వార్థకం. ఆమె నవ్వుతుంది, ఇది ఏ వాక్యం అని అడిగాడు, ఇది సమాపక్రియ వాక్యము, కంప్లీట్ అయ్యింది. తర్వాత విశ్వశ్రేయ కావ్యము, ఇది ఏ గ్రంథములో ఉందని అడగడం జరిగింది. విశ్వశ్రేయ కావ్యము ఆంధ్ర శబ్ద చింతామణి, మరి దాని యొక్క కర్త నన్నయ్య గారు. సో ఈ విధంగా మరి తెలుగు టెట్ పేపర్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు మీరు టెక్స్ట్ బుక్స్తో పాటు ఇచ్చినటువంటి సాహిత్యాన్ని, కంటెంట్ని, మెథడాలజీని, మరి సైకాలజీని అన్ని సమపాళలో చదువుకోగలిగితేనే మనం ఉద్యోగం సాధించడానికి వీలవుతుంది. మీకు ఒక మరి విషయం కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ఈ వారంలోనే మరి తెలంగాణలో కూడా మరి డిఎస్సి ఫలితాలు రావడం జరిగింది. మన యాప్లో ఉన్నటువంటి చాలామంది అభ్యర్థులు మరి ఈరోజు మరి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్స్ కూడా అవే. చాలామంది అభ్యర్థులు మరి నిజామాబాద్ నుంచి అయితే మరి ఒక మేడం గారు నిజామాబాద్ జిల్లాలో థర్డ్ ర్యాంక్ కొట్టడం జరిగింది మన యాప్లో ఉన్నటువంటి అభ్యర్థులు. కాబట్టి చాలామందికి ర్యాంకులే కాదు ఉద్యోగాలు కూడా సాధించారు. వారు కూడా జాబులు వచ్చి సరే ఇంటర్వ్యూకి వెళ్ళాం, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది, మాకు రేపు తొమ్మిది పదో తారీఖుల తారీఖుల్లో రేపు తొమ్మిది పదో తారీఖుల్లో మాకు మరి D S C S A Telugu appointment orders ఇస్తారని వారు చెప్పడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మరి మీరు కూడా మన ఏపీలో ఉన్నవాళ్ళు మరి ఈ టెట్ అయినటువంటి మరి రెండు మూడు నెలల్లోనే మరి డిఎస్సి కూడా కండక్ట్ చేయబోతున్నారు. కాబట్టి మీరు డిఎస్సికి కూడా ఖచ్చితంగా కూర్చోండి. మీరు ఇప్పుడు దాకా ఉద్యోగాలు చేస్తుంటే సెలవులు పెట్టండి. ఎందుకంటే మీరు పని చేసుకుంటూ మరి ఉద్యోగం సాధించాలంటే కొంచెం సాధ్యం కాదు. కాబట్టి మీరు మరి ఆ టైంను సెట్ చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు.
మళ్ళీ వస్తుందని గ్యారంటీ కూడా లేదు. కాబట్టి ఇలాగ కానీ దీనికంటే డిఎస్సి పేపరు మరి ఇంకా టఫ్గానే ఉంటుంది, కానీ ఇంత ఈజీగా మాత్రము రాదని నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మరి Chindada Chinnodu యాప్లో మరి అన్ని పాఠాల మీద ఎగ్జామ్స్, టెక్స్ట్ బుక్స్ను అద్భుతంగా మీకు బోధించాను. అద్భుతమైన టెస్టులు, మరి టెస్ట్లే రెండు వందల టెస్టులు పెట్టాను ప్రతి పాఠం మీద. అలాగే కంటెంట్, సాహిత్యము, టెక్స్ట్ బుక్లు. ఇంకొక బోనస్ ఏంటి తెలుసా మీకు, డిఎస్సికి మరి సైకాలజీ కూడా ఎగ్జామ్స్ పెడుతున్నాను, మెథడాలజీ ఎగ్జామ్స్ పెడుతున్నాను, అలాగే మరి P I E perspective in education exams పెడుతున్నాను, టెక్స్ట్ బుక్లు ఎగ్జామ్స్ పెడుతున్నాను, వీడియోస్ క్లాసులు చెప్తున్నాను, కంటెంట్, సాహిత్యము, వ్యాకరణము, గ్రామరు, ఎత్తులు, ప్రాసలు, ఛందోదర్పణం, ఇవన్నిటి మీద మీకు టెస్టులు పెట్టి మరి పాఠాలు బోధిస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు నుంచే మరలా మీరు నిర్ణయం తీసుకోండి, కూర్చోండి, టైం ప్రకారంగా చేయండి. మీరు నేను గత రెండు మూడు నెలల క్రితము టైం టేబుల్ ఇచ్చి మరి చదివించడం జరిగింది. ఎంతోమంది ఆ టైం టేబుల్ ఫాలో అయ్యారు. అందుకని ఈరోజు పరీక్షలు కూడా పేపర్ ఎలా వచ్చినా సరే అద్భుతంగా రాయగలిగారని మనవి చేస్తూ ధన్యవాదములతో మీ Chindada Chinnodu మాస్టారు.